ప్రస్తుతం ఎలా ఉందమ్మా జగన్ గవర్నమెంట్? ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారండి.
వాలంటీర్ల వల్ల మీకు ఉపయోగపడుతుందా? ఏమైనా ఇబ్బంది ఉందా?
అబ్బాయి వాలంటీర్ చాలా మంచి ఆయనండి.
పింఛను వస్తుందమ్మా? ఎంత వస్తుందమ్మా పింఛను?
వస్తుందండి.
3000 ఇస్తున్నారా?
వస్తున్నారండి. ఒక లెక్క లెక్క అవి ఇస్తున్నారండి.
ప్రతి నెల తెచ్చేస్తున్నారా?
తెల్లారిపోయేటప్పటికి వచ్చేస్తాడండి మా వాలంటరీ.
రేషన్ వస్తుందా? రేషను బియ్యం ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
వస్తున్నాయండి. ఇంటికి ఇదిగోనండి, ఇక్కడేనండి.
నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నావు మళ్ళీ, జగనా చంద్రబాబు నాయుడా?
అదిగోనండి చెప్తుంది కదండి మా అమ్మాయి.
మంచిగానే ఉంది కదా అంతా?
చాలా బాగుందండి.
అంత సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి కదా?
జరుగుతుందండి.
రోడ్డుకి కానీ నీళ్ళకి కానీ కరెంటుకి కానీ అన్నీ ఉన్నాయా?
ఏట్లకి లోటు లేదండి. లోటు లేదండి.
చెప్పినట్టుగానే 3000 చేశాడా జగన్మోహన్ రెడ్డి?
చేశారండి.
ఆనందమేనా? పింఛన్ చేశారు, ఆనందమే కదా?
ఆనందమేనండి. ఆనందమేనండి.
మంచిగానే ఉంది కదా. జగన్ గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయమ్మా?
బాగున్నాయండి.
వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
వస్తున్నారండి.
ఎంత వస్తుందమ్మా మీకు? అంటే పిల్లలకి అమ్మఒడి
అమ్మఒడి 13,000 వస్తున్నాయండి. 13,000.
13,000 ప్రతి నెల మీకు ప్రతి సంవత్సరం ఇలాగ అకౌంట్లో వేయడం వల్ల మంచిగానే ఉందమ్మా?
మంచిగానే ఉందండి.
పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారమ్మా?
ఇదే స్కూల్లోనండి, గవర్నమెంట్ స్కూల్లోనండి.
గవర్నమెంట్ స్కూల్లోనా? ఉచితంగానే బుక్స్, యూనిఫామ్, ఫుడ్ ఫెసిలిటీ ఎలా ఉంది అక్కడ?
అన్నీ వాళ్ళు ఇస్తున్నారండి. బాగానే ఉన్నదండి.
మీరు అబ్జర్వ్ చేశారు వెళ్ళి? టీవీ స్క్రీన్స్, డిజిటల్ క్లాసెస్ జరుగుతున్నాయా గవర్నమెంట్ స్కూల్లో?
బాగానే జరుగుతున్నాయండి అన్నీ.
మీకు ఇంగ్లీష్ మీడియం ఫెసిలిటీస్ అక్కడ జరుగుతుందా?
చేస్తున్నారు, ఇంగ్లీష్ మీడియం అండి.
ఇక్కడ కరెంట్కి కానీ నీళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది ఉందమ్మా?
ఏమి ఇబ్బంది లేదండి.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరు మీకు?
ఎమ్మెల్యే నాకు తెలియదండి ఎవరు.
కన్నాబాబు గారేనా? ప్రజెంట్ అయితే అన్నీ బాగానే జరుగుతున్నాయి కదా ఇక్కడ. పిల్లలకి అమ్మఒడి అనేది పథకం ఏ గవర్నమెంట్లో వేయలేదు కదా, ఈ గవర్నమెంట్ ఎలా అనిపిస్తుందమ్మా ఇలా వేయడం వల్ల మంచిగానే?
వేయలేదండి, ఈ గవర్నమెంట్లోనే వేసారండి. బాగానే ఉందండి.
మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తే బాగుండు అనుకుంటున్నారు?
జగన్ గారు వస్తేనే బాగుంటుందండి.
ఎందుకమ్మా జగనే ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎవరు వస్తా అంటే మాకు అన్నీ బాగా చేశారండి. పింఛను కూడా 3,000 పంచారండి, మాకు ఇచ్చారు.
ఆహా.
భర్త లేనంటి వాళ్ళు కూడా కొంచెం బాగా ఇదిగా అవుతున్నాం కదండి మరి.
ఆహా, అలా అన్ని సౌకర్యాలు బాగానే జరుగుతున్నాయి.
బాగానే ఉన్నాయండి అనుకుంటున్నాను.
ఓకే, అందుకే జగన్ రావాలని మీరు అనుకుంటున్నారు. ఉంది జగన్ గవర్నమెంట్ బాగా గతంలో ఎలా ఉండేది?
మరి బాగానే ఉందండి.
చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఎలా ఉంది?
ఈయన వచ్చాక బాగుందండి.
ఏ గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది నీకు?
అసలు ముందే బాగాలేదండి, ఇప్పుడు ఈయన వచ్చాక అన్నీ బాగుందండి.
పెన్షన్ వస్తుందా?
వస్తున్నాండి.
ఎంత వస్తుంది?
మా 3000 వస్తున్నాండి.
3000 ప్రతి నెల ఆగకుండా వస్తుందా?
రాకుండా వస్తున్నాండి.
ఇంటింటికి వచ్చేస్తున్నారా? మీరు వెళ్ళి తెచ్చుకుంటున్నారు?
ఇంటికి వచ్చేస్తున్నారండి. ఇంటికి వచ్చి చేస్తున్నారండి.
మీ ఇప్పుడున్న ఎమ్మెల్యే కన్నబాబు గారు తెలుసా మీకు?
చేసినండి.
ఎలా చేస్తారు పనులు?
అవి బాగానే చేస్తున్నారండి.
వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు? అంత బాగా జరుగుతుందా బాబాయ్?
బాగా చేస్తున్నారండి.
మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళు అందరు కలిసి వస్తున్నారు కదా, మరి జగన్ ఒంటరిగా ఉన్నాడు కదా, గెలుస్తాడంటారా?
అది మరి ఏమని చెప్పలేమండి.
చెప్పలేదంట. కరెంటు నీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయా బాబాయ్?
అన్నీ బాగున్నాయండి.
నీళ్ళ సౌకర్యం ఉందా ఇక్కడ?
బాగున్నాయండి.
రోడ్లు?
అన్నీ బాగున్నాయండి.
మీకు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఉచిత హాస్పిటల్ వచ్చాయి కదా, అవన్నీ మంచిగానే ఉపయోగపడుతున్నాయా?
వచ్చినాయండి. మంచిగా వస్తున్నాయండి.
బాగానే ఉందా బాబాయ్ సౌకర్యం అంతా? ఓకే. పిల్లలకి, చిన్నపిల్లలకి, మనవలకి అమ్మఒడి కానీ ఇవన్నీ
అలాగే.
ఎలా ఉందమ్మా సౌకర్యాలు ఎలా ఉన్నాయమ్మా?
బాగానే ఉన్నాయి బాబు. మాకు జగన్ గారు వచ్చాక మాకు అన్నీ బాగున్నాయి.
మీకేమేమి వచ్చినాయమ్మా గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి ఇది వచ్చింది బాబు. 45 సంవత్సరాలకి డబ్బులు ఇచ్చారు.
హ్మ్.
ఇంకా పెడుతున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఆయన పెట్టిన మాకేం లోటు లేదు. మంచిగా వస్తాడు, మంచివాడు అయినా దేనికైనా మంచితనం ఉంది.
హ్మ్. హ్మ్.
తల్లిగా ప్రేమించాడు, అన్నగా ప్రేమించాడు, తోడబుట్టినోడి కింద ప్రేమించాడు.
హ్మ్. ఇప్పుడు చూస్తున్నట్లయితే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు.
మాకెప్పుడు ఏది కూడా చేయలేదు.
హ్మ్.
డ్వాక్రా కూడా కొట్టేస్తానన్నారు అప్పుడు, డ్వాక్రా కూడా కొట్టలేదు ఆయన.
హ్మ్.
ఈయన వచ్చాక మాకు అవుతుంది.
హ్మ్. రుణమాఫీ అవుతుందా? వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారమ్మా?
వస్తున్నారు, తెల్లవారుజామున 4ంటికి వచ్చేస్తున్నారు.
మీకేమైనా పథకం పడిందా? చేయూత గాని ఏమైనా పడ్డాయా?
చెయ్యొద్దు ఇంకా పడలేదు బాబు, ఈ సంవత్సరం పడతాయి అంటున్నారు బాబు.
పోయిన సంవత్సరం పడ్డాయిగా.
పడ్డాయి బాబు, 4 సంవత్సరాలు వేసారు బాబు.
డైరెక్ట్ గతంలో ఏ గవర్నమెంట్లో అయినా డైరెక్ట్ అకౌంట్లో వేసారమ్మా ఎవరైనా?
డైరెక్ట్ అకౌంట్లోనే బాబా.
ఆహా!
ఇప్పుడు అకౌంట్లో వేస్తున్నాడు.
గతంలో ఏ గవర్నమెంట్
ఏమీ లేదు బాబా.
ఇలా 18,000, 15,000 ఇవి ఇప్పుడు వేసాడు కదమ్మా. మీ పెళ్ళైన తర్వాత ఎప్పుడు ఎవరైనా వేసారా నీ అకౌంట్లో ఇలా?
మాకు ఇక్కడ ఎవరు ఒక్క రూపాయి లేదు బాబా.
హ్మ్.
ఈయన వేసారు మాకు.
జగన్ గవర్నమెంట్లో వేసారు.
ఇక్కడ మాకు వేసారు, గెలిపించుకుంటాం.
మళ్ళీ గెలిపించుకుంటారంటారా? సరే అమ్మా. ఒకప్పుడు సగం ఒక పూటే ఉండేది కదా!
ఇప్పుడు బానే ఉన్నదండి.
24 గంటలు ఉంటుంది కదా!
ఉంటుందండి.
హ్మ్.
ఏదో ఒక నిమిషం పోతుంది.
అది కామన్ ఇక.
ఆయ్.
ఇప్పుడు మీకు సచివాలయాలు ఉచితంగా హాస్పిటల్ పెట్టారు కదమ్మా!
ఆయ్.
ఉపయోగపడుతున్నాయి అన్నీ వెళ్ళి?
వెళ్ళే వాళ్ళకి బాగోలేనోళ్ళు వెళ్తున్నారండి.
ఇప్పుడు మీకు పింఛన్ అనేది 3000 ఇస్తున్నారు కదా!
ఆయ్.
గతంలో పింఛన్ తెచ్చుకోవాలంటే లైన్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా! ఇప్పుడు ఎలా ఉందమ్మా మీకు?
ఆయ్. ఇప్పుడు వారంటీలు తెచ్చి ఇచ్చేస్తున్నారు అయ్యగారు.
వాలంటీర్లు తెచ్చిచ్చేస్తున్నారు.
ఇంటింటికి ఇచ్చేస్తున్నారు.
అంతా బాగానే జరుగుతుంది కదా!
ఆయ్.
మళ్ళీ నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో ముఖ్యమంత్రిగా ఎవరు రావాలనుకుంటున్నారు?
జగనే రావాలనుకుంటున్నామండి.
ఎందుకు జగనే రావాలనుకుంటున్నారు?
ఆయ్. మాకు అన్ని సౌకర్యాలు కుదురుతున్నాయండి.
హ్మ్. సరే. బాబాయ్ ఏం సంగతి? ఎలా ఉంది జగన్ గవర్నమెంట్ మీకు?
మాకు మేమైతే జగన్ అండి మా ఇంట్లో అందరూ కూడా.
హ్మ్. ఏమైనా లబ్ధి పొందారా జగన్ గవర్నమెంట్లో? ఏమైనా లబ్ధి పొందారా అంటున్నా.
మేము పొందామండి. మా అబ్బాయి ఉన్నాడండి.
హ్మ్. పథకాలు అందుతున్నాయా వాళ్ళకి? పిల్లలకి అమ్మఒడి కానీ చిన్నపిల్లలకి?
అందుతున్నాయి బాబు,
ఆ? హ్మ్.
అందుతున్నాయి. 40,000
ఏ పింఛన్ ఎందుకు రావట్లే నీకు?
వయసు తక్కువైపోయిందంటమ్మా.
వయసు అంటే నీ చూడ్డానికి 60 దాటావు కదా, అన్నట్టు ఉన్నావు కదా!
నా 55 వచ్చింది.
ఆధార్ కార్డులోనా? అప్పుడు ఏ తప్పులు వేయించారు?
లేదండి, ఇప్పుడు చూసుకోవాలి.
అప్పుడు తప్పు వేయించారా?
ఎప్పుడో చూసారండి అది, నిండు ఎప్పుడో చూసారు.
అప్పుడు తెలియక తప్పులు వేయించారు, తెలియదు కదా!
మరండి అది.
ఇప్పుడేమో నీ తోడోళ్ళందరికీ వస్తుందా?
వస్తున్నాయి.
హ్మ్. మరి ఇప్పుడు కరెంటుకి కానీ నీళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ?
మాకేం ఇబ్బంది లేదండి.
లేదు బాబు.
హ్మ్.
ఆ బాబు మాకు అన్ని సౌకర్యాలు బాగానే
జగన్ రావాలంటారా? చంద్రబాబు నాయుడు రావాలంటారా మళ్ళీ?
మాకు జగనే కావాలి బాబు.
చెప్పు.
అక్కడ చూసారా ఏమన్నారా?
మీరు చెప్పాలిగా, వాళ్ళు చెప్పింది వినపడదుగా.
నేను మాకు జగనే కావాలండి,
ఏ చంద్రబాబు నాయుడు వద్దా?
వద్దు మాకు.
కాకినాడకి మళ్ళీ జగనే రావాలంటావా?
రావాలి.
వస్తాడండి.
గెలుస్తాడంటారు మీ కాకినాడలో?
ఓ గ్యారంటీగా.
ఓకే బాబు.